డాక్టర్ అట్ల శ్రీనివాస్ రెడ్డికి international best Guru award two thousand twenty five లభించింది. కరీంనగర్లోని వాగేశ్వరి డిగ్రీ కాలేజీలో నిర్వహించిన ఇంటర్నేషనల్ టీచర్స్ డే రెండు వేల ఇరవై ఐదు వేడుకల సందర్భంగా అందజేశారు. ఈ కార్యక్రమానికి స్వయం ప్రతిపత్తి కలిగిన ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ degree P G college principal doctor Kalvakuntla Ramakrishna ముఖ్య అతిథిగా హాజరై డాక్టర్ అట్ల శ్రీనివాస్ రెడ్డికి ఈ ప్రతిష్టాత్మక పురస్కారాన్ని తన చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ అట్ల శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, గురువు అనేది కేవలం బోధకుడు మాత్రమే కాదు, విద్యార్థుల మనసుల్లో వెలుగుని నింపే దీపం. విద్య ద్వారా మానసిక స్థిరత్వం, ఆత్మవిశ్వాసం, మానవతా విలువలను బలపరచడం నిజమైన గురువు ధర్మం. ఈ అవార్డు నాకు మరింత బాధ్యతను కలిగించిందన్నారు. భవిష్యత్తులో విద్యార్థుల మానసిక ఆరోగ్య అభివృద్ధి కోసం ఇంకా విస్తృత సేవ చేయాలనే తపనతో ఉన్నానని అన్నారు. కార్యక్రమంలో సంస్థ అధ్యక్షుడు Gangarapu Mallesham, vice president V Kiran, general secretary P Jayanth Kumar, joint secretary K Anjababu, coordinator D Hamsath Kumar, executive member Gangarao Manohar తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు అతిథులు డాక్టర్ శ్రీనివాస్ రెడ్డిని అభినందించారు.
న్యూట్రిషన్ అండ్ డైటిక్స్ కంప్లీట్ చేశాను. టూ థౌజండ్ ట్వంటీ టూలో పిహెచ్డి ఇన్ సైకాలజీ కంప్లీట్ చేశాను. ఇప్పుడు ప్రజెంట్గా P H D in yogic sciences Brahma Kumari వాళ్ళ ఆర్గనైజేషన్లో పిహెచ్డి ఇన్ యోగిక్ సైన్సెస్ చేస్తూ ఉన్నాను. ప్రజెంట్ మళ్ళీ సైమల్టేనియస్గా ఎంఎస్సి కెమిస్ట్రీ ఈ సంవత్సరం బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకున్నాను. Thank you, thank you one and all.